హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to my channel. అందరూ ఎలాగున్నారు? మీరందరూ చాలా చాలా బాగుండాలని ఆ భగవంతుని, అలాగే శ్రావణ మాసం వరలక్ష్మి అమ్మవారిని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా అండి. ఇంకా శ్రావణ మాసం వచ్చేసింది కదా, అందరి ఇళ్ళల్లో హడావిడిగా అయితే ఉంటుందండి. ఎక్కువ శుక్రవారాలు అయితే ఆడవారికి ఎక్కువ పని అని చెప్పుకోవచ్చు, కానీ అంత ఇష్టంగా చేస్తారండి. వరలక్ష్మి వి పూజా విధానం నేను ఏ విధంగా చేసుకున్నాను, సింపుల్గా నాకు వచ్చిన దాంట్లో నేను ఎలా చేసేసుకున్నాను అనేది ఈ వీడియోలో షేర్ చేసేస్తున్నానండి. ఇంకా ఆలస్యం ఎందుకు, వీడియోలోకి అయితే వెళ్ళిపోదామా. ఇంకా ముందు రోజు నైటే అండి, అంటే గురువారం రోజు నైటే నేను కిచెన్ అంతా శుభ్రంగా క్లీన్ చేసి పెట్టేసుకున్నాను. ఎందుకంటే మనకి శుక్రవారం రోజు ఉదయం గడపలు పూజించేసుకోవాలి, చాలా పని ఉంటుందని చెప్పేసి నేను ముందు రోజే ఆల్మోస్ట్ పని అంతా అయిపోగొట్టుకుంటానండి. ఎందుకంటే ముందు రోజు ఎప్పుడైనా డైలీ రొటీనే అండి, డైలీ నైటే క్లీన్ చేసేసి పెట్టేసుకుంటా. కొద్దిగా శుక్రవారం కాబట్టి ఇలా గ్యాస్ స్టవ్ని పూజించేసుకుంటాను, అంతే అండి, ఏమీ లేదు. ఇంకా మామూలుగా అయితే డైలీ క్లీన్ చేసి పెట్టుకుంటే పొద్దున హడావుడి లేకుండా ప్రశాంతంగా పూజ చేసేసుకోవచ్చు. ఇంకా పూజ అయితే ఉదయాన్నే నాలుగింటికే లేచేసి పటాలన్నీ శుభ్రం చేసేసుకున్నాను అండి. ఇవి కూడా ముందు రోజే శుభ్రం పరుచుకున్నాను. నేనైతే శుక్రవారం అయితే క్లీన్ చేయండి, ఆల్మోస్ట్ ఎక్కువ శాతం శనివారమే పటాలన్నీ శుభ్రం చేసేసుకుంటాను. అందుకని ముందు రోజు గురువారం నైటే అన్నీ శుభ్రం చేసి పెట్టేసుకున్నానండి. ఇంకా నాకు వచ్చిన దాంట్లో, నాకున్న దాంట్లో సింపుల్గా ఇలా అమ్మవారిని అయితే పూజించుకున్నా. చూసారా అండి, ఈ అమ్మవారు మీకు ఎలా అనిపించిందో తప్పకుండా నాకు కామెంట్ చేయండి. నేనైతే ఆ రోజంతా పూజా మందిరంలోకి చూస్తూనే ఉన్నానండి. నాకు ఎందుకో అంత ఇష్టంగా చేసుకున్నా అంత బాగా నచ్చిందండి. సింపుల్గా ఉన్నా ఇలా చాలా బాగా అనిపించింది. నాకైతే చీరలు కట్టియడము, ఇలా జడ వేయడము అవన్నీ నాకు రావండి. నాకు వచ్చిన దాంట్లోనే చిన్నగా ఇలా జాకెట్ ముక్కతోనే అమ్మవారిని అలంకరించేసుకున్నాను. ఇంకెక్కువసేపు కూర్చోవాలన్నా కూడా నేను ఎక్కువసేపు కూర్చోలేనండి, కొద్దిగా కాలు కొద్దిగా నొప్పి అయితే వచ్చేసింది. కానీ మనసంతా పీకుతూ ఉంటుందండి, అబ్బా చేసుకోవాలి చేసుకోవాలని. చూసారండి అసలుకి ఎంత నిండుగా ఎంత కలగా అనిపిస్తుందో. ఇంకా చీరలు కట్టియడం నాకైతే రాదని చెప్పే కదండి, ఎవరైనా కడుతూ ఉంటే చూస్తూ హ్యాపీ అనిపిస్తుంది, కానీ నేనైతే కట్టలేనండి. సింపుల్గా ఇలా అమ్మవారిని అయితే జాకెట్ ముక్కలతోనే ఇలా అలంకరించేసుకున్నాను. మీకు ఎలా అనిపించిందో తప్పకుండా కామెంట్ చేయండి. అలాగే ఉదయం అమ్మవారికి అయితే బియ్యం పాయసం నైవేద్యంగా పెట్టేశానండి. ఇలా చేసి అమ్మవారికి ముందుగానే నైవేద్యంగా అయితే పెట్టేశాను. అలాగే గుమ్మాలు కూడా పూజించేసుకున్నా అండి. మొన్న అయితే తులసికోట అయితే తీసుకొచ్చుకున్నా అండి. ముందు ఉండేది కొద్దిగా తులసికోట అనేది ముక్కబోయింది, అది ఉండకూడదని అత్తయ్య వాళ్ళు చెప్తూ ఉంటే కొత్తదైతే తీసుకొచ్చాయండి. తులసికోట ఎలా ఉందో తప్పకుండా కామెంట్ చేయండి.
ఇంకా గడప అయితే ఈ విధంగా అయితే పూజించేసుకున్నా అండి. అసలుకి నిండుగా కలకలలాడుతూ వరలక్ష్మి వ్రతం రోజు ఇలా ఉంటే అసలుకి మనసు ప్రశాంతంగా ఉంటుందండి. ఎంత బాగుంటుందో అసలుకి అబ్బబ్బలే అనిపించిందండి. తులసమ్మ కూడా ఈ విధంగా అయితే ఉందండి. ఇదిగోండి, ఇది పాత తులసి కోట. ఇంకా తులసి కోట అన్నాను, తులసి చెట్టు అండి. ఇక్కడ చిన్నదే నేను మట్టితో అది సిమెంట్ తీసుకొచ్చుకున్నాను. అది అనేది చాలా ఇయర్స్ నుంచి ఉంది నా దగ్గర, దగ్గర దగ్గర పదమూడు సంవత్సరాల నుంచి ఉందండి ఆ తొట్టు అయితే. అది కొద్దిగా పాడైపోయింది, మట్టి మార్చినప్పుడు కిందికి ఇలా అలా పెట్టినప్పుడు ముక్క పోయింది. అది ఉండకూడదని చెప్పేసి కొత్త కోట అయితే తీసుకొచ్చుకొని ఇంకా తులసి అమ్మలను అయితే ఇంకా ఇట్లా పెట్టేసుకున్నాను. ఇంకా సాయంత్రం అండి ఒక ఐదు మంది కన్నా ముత్తైదులకి తాంబూలం ఇద్దాంలే అని చెప్పేసి ఇలా శనగలండి, తెల్ల శనగలు ఉదయమే నానబెట్టేసి ఇంకా సాయంత్రం ఉడకబెట్టేసుకొని ఈ విధంగా పచ్చిమిరపకాయ, ఉల్లిపాయ, కరివేపాకు, ఆవాలు, జీలకర్ర ఇలా అన్ని తాలింపు దినుసులన్నీ వేసేసి ఒక కొద్దిగా కచ్చపచ్చగా ఫ్రై అయిన తర్వాతే మనము ఇవన్నీ వేసేసుకోవాలండి. మనం ముందుగా ఉడకబెట్టిన శనగలు అయితే వేసేసుకోవాలి. ఎక్కువ ఫ్రై అవనవసరం లేదు, కొద్దిగా మధ్య రకంగానే ఫ్రై అయితే సరిపోతుందండి ఉల్లిపాయలు. అలా అయినప్పుడు మనము నీళ్ళన్నీ వంపేసుకొని శనగలు వేసేసుకొని ఒక రెండు నిమిషాలు ఉండి స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకోవాలి. ఇంకా అందరిని అయితే పిలిచానండి, ఒక ఐదు మంది వరకే ఇచ్చుకున్నా సింపుల్గా. ఇంకెక్కువ అంటే వస్తారు కానీ మళ్ళీ మనం వాళ్ళ ఇంట్లోకి వెళ్ళాలి, తర్వాత వాళ్ళందరూ వచ్చి వాళ్ళకందరికీ ఇచ్చి మనం వెళ్ళే లోపల కొద్దిగా నైట్ అయిపోతుందని చెప్పేసి నేను ఎక్కువ వరకు పెట్టేసుకోలేదు. ఇంకా అత్తయ్య కూడా ఉంటే అత్తయ్యకి కూడా ఇలా పసుపు రాసేసి తాంబూలం అయితే ఇచ్చేసానండి. మన మనం ఎలా చేసుకున్నాం అనేది కాదండి, మనం మనస్ఫూర్తిగా మనసులో దేవుణ్ణి తలుచుకుంటూ ఆ అమ్మవారిని తలుచుకుంటూ మనసు తృప్తిగా మనమైతే పూజ చేసేసుకుంటే సరిపోతుందండి. అంతేగాని ఆడంబరాలకు పోయి ఇలా చేయాలి అలా చేయాలని అంటూ ఏమీ లేదు. ఆ అమ్మవారి ఆశీస్సులు ప్రేమతో చేసుకున్నామంటే ఆ అమ్మవారి ఆశీస్సులు తప్పకుండా అందరిపైన ఉంటుందండి. అది నా పర్సనల్ అభిప్రాయం అండి, ఎవరు ఏమీ అనుకోవద్దండి. ఇంకా ఇలా అయితే ఈ విధంగా అయితే సాగిపోయిందండి. ఐదు మంది ముత్తైదులకైతే ఇలా తాంబూలం అయితే ఇచ్చేసాను. అక్క వాళ్ళైతే ఎందుకమ్మా నేను పూసుకుంటాలే కాలు పసుపు అది ఇది అంటారు, కానీ నాకు నచ్చదండి. మనము తాంబూలానికి పిలిచాం కాబట్టి మనమే కాళ్ళకి, వాళ్ళు లక్ష్మీ స్వరూపంగా మనమే కాళ్ళకైతే పసుపు రాయాలి. నాకు అలా రాసి వాళ్ళని నిండుగా నవ్వుతూ వెళ్తుంటేనే ఇంట్లో నుంచి చాలా హ్యాపీ అనిపిస్తుందండి. ఈ విధంగా అయితే నా వరలక్ష్మి పూజా విధానం అయితే అయిపోయిందండి. మీరు ఎలా చేసుకున్నారు, నా వరలక్ష్మి పూజా విధానం మీకు ఎలా అనిపించిందో తప్పకుండా కామెంట్ చేయండి. ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందామండి. మీరు ఏ విధంగా చేసుకున్నారో తప్పకుండా కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. బాయ్ అండి.